వంట చేసేటప్పుడు ఏదైనా స్టవ్ మీద పొంగిపోయినప్పుడు అలానే హడావిడిలో చేసేస్తుంటాం, ఆ పొంగిపోయింది ఇంకా మాడిపోయిద్ది. బట్ అలా చేయడమే కరెక్టు. మాడిపోయినా క్లీన్ చేసుకోవచ్చు, కానీ వెంటనే ఆ వేడి వేడి మీద మనం నీళ్లు చల్లేసి క్లీన్ చేయడం మొదలుపెట్టామంటే స్టీల్ స్టవ్ అయితే నో ప్రాబ్లం, కానీ ఈ గ్లాస్ టాప్ అయితే మాత్రం పగిలిపోతుంది. ఇక ఇలా మాడిపోయిన తర్వాత ఒక స్పూన్ మనకు అక్కడ ఉన్న హార్డ్నెస్ బట్టి స్టెయిన్స్ని బట్టి సోడా ఉప్పు యాడ్ చేసుకొని, అది క్వాంటిటీ మాత్రం అక్కడ ఉన్న మరకల్ని బట్టి యాడ్ చేసుకొని, కొద్దిగా వెనిగర్ కూడా యాడ్ చేసుకొని ఒక పది నిమిషాలు పావు గంట అలా నానిపోయిందంటే మనకి క్లీనింగ్ చాలా ఈజీ అయిపోతుంది. స్క్రబ్బర్తో కానీ ఇంకా ఏదైనా సాఫ్ట్గా ఉన్న బ్రష్తో కానీ ఎడ్జెస్ కార్నర్స్ మొత్తం ఆ స్క్రూలలో కూడా సన్న లైన్స్లో కూడా మొత్తం వెళ్ళి పర్ఫెక్ట్గా రిమూవ్ అవ్వాలంటే బ్రష్తో రుద్దేసుకొని ఇంకా ఏదైనా ఉంటే కొంచెం లెమన్ యాడ్ చేసుకుంటూ క్లీన్ చేసేసుకొని తర్వాత వాటర్తో క్లీన్ చేస్తే స్టవ్ మళ్ళీ కొత్త దానిలాగా అయితే మెరిసిపోతుంది. ఇక ఈ గ్లాస్ టాప్లకైతే స్టీల్ వాటికైతే మాత్రం మనకి గ్యాస్ కనెక్షన్ వచ్చే పైపు సైడ్ ఉంటుంది, ఈ గ్లాస్ టాప్లకి మాత్రం బ్యాక్ సైడ్ ఉంటుంది. కాబట్టి లిఫ్ట్ చేసేటప్పుడు ముందు నుండి వెనక్కి కాకుండా సైడ్కి లిఫ్ట్ చేస్తే ఆ గ్యాస్ కనెక్షన్ది కూడా త్వరగా డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. స్టవ్ రిపేర్లు కాకుండా మనం లో ఫ్లేమ్లో పెడితే బర్నర్లు ఆగిపోవడం అలాంటివి జరగకుండా ఎక్కువ కాలం మన్నిగ్గా ఉండాలంటే మాత్రం ఎప్పుడైనా క్లీన్ చేసుకునేటప్పుడు నీళ్లు డైరెక్ట్గా పోసేసి మనం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసే నాబ్స్ అయితే తడవకుండా ఉండాలి. చాలా వరకు ఏదైనా వైప్ క్లాత్తో కానీ లేదంటే వైపర్స్తో కానీ వాటర్ వేసినా కూడా తుడుచుకోవడమే కానీ డైరెక్ట్గా అలా స్టవ్ మీద పోసేస్తే గ్లాస్ టాపు స్టీల్ టాప్ అని కాదు, ఏ స్టవ్ అయినా కూడా రిపేర్లు అయితే త్వరగా వచ్చేస్తాయి. మెయిన్లీ మనకి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసేటప్పుడు అది కంప్లీట్గా ఆగిపోవడం జరుగుతుంది. సో మనం క్లీన్ చేసుకునే పద్ధతిని బట్టి కూడా మన స్టవ్ ఎక్కువ కాలం ఉండడం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.